మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. We want, we want, we want.
సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆధ్వర్యంలో గత పన్నెండు రోజులుగా నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నాము. మా యొక్క ప్రధాన డిమాండ్ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి పంతొమ్మిది వేల ఆరు వందల మందిని వెంటనే రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మేము ప్రధాన డిమాండ్గా రోడ్డు నెక్కిన సంగతి గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలిసి, అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు గత సంవత్సరం పిసిసి అధ్యక్ష హోదాలో ఉన్నప్పుడు వరంగల్ వేదికగా వచ్చి మాకు ఇది ఏదైతే హామీ ఇచ్చి ఉన్నారో, మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణమే మీ సమస్యలను పరిష్కరిస్తామని మీ ప్రతినిధులని సెక్రటరేట్కు పిలిచి ఛాయ్ తాగేంత సేపట్లోనే మీ యొక్క సమస్య పరిష్కరించి మీకు జీవో కాపీ ఇచ్చి పంపిస్తామని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. అట్టి హామీని వెంటనే నిలబెట్టుకోవాలని. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ ప్రాంతంలో ఎక్కువగా గిరిజన ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ ఎక్కువగా నివసిస్తున్నారు. ఇక్కడ చదువుకి దూరంగా ఉండేటువంటి పిల్లలు ఎక్కువ మంది ఉంటారు. ఈ మధ్యనే కస్తూర్బా గాంధీ విద్యాలయాలు చేపట్టి ఆ పిల్లలందరూ కూడా అక్కడ చేరి మంచి విద్యను అభ్యసిస్తున్న క్రమంలో ప్రస్తుతానికి టీచర్లందరూ రోడ్డున పడడం వల్ల ఆ విద్యార్థులకు విద్యా బోధన ఆగిపోయింది. మీరు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు, ఎగ్జామ్ నోటిఫికేషన్ మార్చిలోనే టెన్త్ ఇంటర్మీడియట్ నోటిఫికేషన్స్ ఇచ్చి ఉన్నారు. మరి వారికి ప్రిపరేషన్ లేకపోతే రేపు కేజీబీవీలో రిజల్ట్ ఎలా సాధిస్తారు? ఆ పిల్లలు ఎలా చదువుకుంటారు? కావున సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఉ- ఉద్యోగిని, ఉపాధ్యాయుని మీరు రెగ్యులరైజ్ చేయాలని, అప్పటి వరకు వీలు కాని పక్షంలో మాత్రమే మాకు పే స్కేల్ అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, మరణించిన మా సోదర కుటుంబాలందరికీ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
నా పేరు ఎం తులసి. నేను కస్తూర్బా బాలికా గాంధీ విద్యాలయం పాల్వంచ స్పెషల్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు పన్నెండవ రోజు మేము పాల్వంచ బస్టాండ్ నుంచి కలెక్టరేట్ వరకు మహార్యాలీ నిర్వహించాము. ఇంతమంది సమగ్ర శిక్ష ఉద్యోగులు రోడ్డు మీద భిక్షాటన చేస్తూ రేవంత్ రెడ్డి గారిని మేము బ్రతిమలాడుతున్నాము. అయ్యా, మీరిచ్చిన హామీని మీరు నిలబెట్టుకోండి. ఇంతమంది సమగ్ర శిక్ష ఉద్యోగులు రోడ్డు మీదకి వచ్చి నిలబడి ఉన్నాము. మా సమస్యను పరిష్కరించమని మేమందరం అడుగుతున్నాము. మీరిచ్చిన హామీనే తొందరగా నెరవేర్చాలని కోరుకుంటున్నాము. విద్యార్థులకు బోధన ఆగిపోయి పదవ తరగతి పరీక్షలు, ఇంటర్మీడియట్ పరీక్షలు దగ్గరకు వచ్చిన తరుణంలో మీరు ఏమీ స్పందించకుండా మౌనంగా ఉంటే ఇబ్బందులు పడుతున్నారు విద్యార్థులు. కావున మీరిచ్చిన హామీని నెరవేర్చాలని మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరి తరపున మేము మిమ్మల్ని కోరుతున్నాము. మీరు సత్వరమే మమ్మల్ని చర్చలకు పిలిచి మా సమస్యలను పరిష్కరించి మాకు మంచి హామీని ఇస్తారని మేమందరం అనుకుంటున్నాము. మా యొక్క సమస్యను పరిష్కరించమని మా సమగ్ర శిక్ష ఉద్యోగుల తరపున వేడుకుంటున్నాము. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.